హాయ్ అండి, ఈరోజు కొన్ని మాటలు చెప్పుకుందాము. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనములు మీకు. అదేవిధంగా ఒక దేశపు రాజుగారు ఉన్నారటండి. ఆ దేశపు రాజుగారు దగ్గర పనిచేసేటువంటి ఒక బంటు లేక సేనాధిపతి లేక ఆ యొక్క రాజుగారి యొక్క బంటుని మరొక దేశానికి వెళ్ళి ఆ రాజుగారి దగ్గర ఏముందో చూసి రమ్మని అన్నారటండి. అంటే ఆ రాజుగారి దగ్గర తలకాయ ఉంది అని చెప్పి చూసి ఈ యొక్క రాజుగారికి తలకాయ ఉందండి ఆ రాజుగారికి అని చెప్పారట. అయితే ఈ రాజుగారు ఏం చేశారట, తలకాయ ఉందట, తలకాయ ఏ విధముగా ఉందో, ఎందుకంటే తలకాయలు ఒక్కొక్క షేప్లో ఒక్కొక్క తలకాయ ఉంటుందండి పై రూపంలో. అది చూడటానికి వెళ్ళారటండి రాజుగారు. రాజుగారు వెళ్ళడం అంటే మామూలుగా వెళ్ళరు కదండి, ఒంటరిగా వెళ్ళరు కదండి, చాలా అరవుడితో వెళ్తారు కదా, అలా అరవుడితో వెళ్ళారటండి. వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా చూసింది ఏమిటి అంటే, చూడండి, రాజుగారికి ఇటొక బంటు ఇటొక బంటు ఉండి ఒక ఇసునికారతో విసురుతూ ఉంటారండి. ఆ ఇసునికర్ర చూసారటండి రాజుగారు. ఆ ఇసునికర్ర చూసి మరలా రిటర్న్ మళ్ళా వెనక్కి తిరిగి వచ్చేసారటండి. ఆయా దేశానికి ఆయన కుర్చీలోకి వచ్చేసారు. ఆయన వచ్చిన తర్వాత ఈ బంట్లు ఊరువారు అడిగారట, మరి ఇతర దేశం వెళ్ళారు కదండి, మీరు ఏమి చూసారండి అంటే, వారికి విసిరేటువంటి రాజుగారికి విసిరేటువంటి ఇసునికర్ర చూశాను, అది చాలా మోడల్గా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది అన్నారట. ఇసునికర్ర ఎలా ఉందటండి? స్ట్రాంగ్గా ఉందట. సరే, ఇది ఈ రాజుల కథ. ఈ కథలకి కొన్ని కథలకి ముగింపు అనేది ఉండదు, దాన్ని మనం పక్కన పెడదాం. అయితే మనిషిని చూసినప్పుడు ప్రతి అవయాన్ని కూడా చూడాలి. ఆయన తలకాయ చూశాడు, ఈయన ఇసునికర్ర చూశాడు. సరే, ఇప్పుడు మనం మానవ అవయములలో నుండి వ్రేళ్ళ గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఇది నాకు కుడి భుజం అండి. ఈ కుడి చేతిలో ఉన్నటువంటి వ్రేళ్ళు 5 వ్రేళ్ళు అండి నాకు. చూడండి, ఈ 5 వేళ్ళు కూడా నేను చేసుకున్నటువంటి వేళ్ళు అయితే కాదండి, ఇది దేవుడు నాకు చేసినటువంటి వ్రేళ్ళండి. ఇవి చేసిన వాడికి సొంతము కానీ నాకైతే సొంతం కాదు, కొద్ది వరకు తప్ప నాకైతే సొంతం కాదు. ఒక ఈ వ్రేళ్ళ గురించి మనం కొన్ని తెలుసుకుందాం. ఇది భగవంతుడు పెట్టినటువంటిది. ఒక్క దేవుడే మానవుణ్ణి సృజించాడు, మరి ఏ దేవుడు కాదు. ఇది ఈ వ్రేళ్ళు క్రైస్తవులయా, ముస్లిమ్సియా, హిందూసియా అంటే వ్రేళ్ళు అనేది నాయ కాదు, ఎందుకంటే నేను చేసుకోలేదు, ఇవి నేను తయారు చేసుకోలేదు, ఇది దేవుడు తయారు చేసినటువంటి వ్రేళ్ళు. అదే విధముగా దేవుడు చేసినటువంటి వ్రేలుని స్కూల్ దగ్గర నుంచి మొదలు పెడదాం. స్కూల్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఉన్నదో లేదో తెలియదు కానీ అప్పుడు మేము చదువుకునేటువంటి కాలంలో స్కూల్కి నాకు మంచినీళ్ళు దావత వేసినప్పుడు, సార్ మంచినీళ్ళు దావత వేస్తుంది సార్ అని వ్రేలు చూపించేవాళ్ళం. వెళ్ళు రా అనేవారైనా. మరలా బాత్రూమ్ వస్తుంది సార్ అని చెప్పి వ్రేలు చూపించేవాళ్ళం. వెళ్ళిరా అని. మరలా 2 వస్తుంది సార్ అని చూపించేవాళ్ళము, వెళ్ళిరా. అలాగే 2 అనే దానికి ఈ రెండేళ్ళు కూడా చూపిస్తూ ఉంటారు. కొంతమంది ఈ విధముగా చూపిస్తూ ఉంటారు. 2 అనేది, 3 అనేది ఈ విధముగా చూపిస్తారు, 4 అనేది ఈ విధముగా చూపిస్తారు, 5 వ్రేళ్ళు అనేది ఇలా 5 అనేది ఈ విధముగా కూడా చూపిస్తారు. అలాగే ఈ వ్రేళ్ళు శరీరానికి కూడా అవసరమై ఉన్నది, జీవితానికి అవసరమైనది, పోషణానికి అవసరమైనది, ప్రాణానికి కూడా అవసరమైనది ఈ యొక్క 5 వేళ్ళ యొక్క గొప్పతనం. అలాగే ఈ యొక్క ఎదరికి వచ్చినట్లయితే ఈ ముందుకు వచ్చిన తర్వాత ఈ వ్రేలిని చాలా మంచి కార్యాలకి చూపిస్తూ ఉంటారు. ఒక లైక్ కొట్టడానికైనా, లేకపోతే స్ట్రాంగ్ అంటానికైనా, లేకపోతే పెర్ఫెక్ట్ అంటానికైనా, లేకపోతే ఎస్ అంటానికైనా, ఇలా కొన్ని కొన్నిట్లకి మనం ఈ వ్రేళ్ళు చూపిస్తూ ఉంటాం. అలాగే ఈ వ్రేళ్ళతో కూడా మనము అనేక పనులు చేసుకోవాలి. ఈ వ్రేళ్ళు లేకపోతే మనం ఏమీ చేసుకోలేము. ఈ 5 వేళ్ళు కూడా ఆ విధముగా ఉంటుంది. అలాగే ఈ వ్రేలు, ఈ యొక్క 5 వేలు, ఈ 5 వేళ్ళు ఏంటి అంటే ఈ 5 ఏళ్ళకి చూడండి ఇక్కడ ఒక నరాలు ఉంటాయి. అలాగే ఈ ఏళ్ళకి కూడా ఒక నరం ఉంది, ఈ ఏళ్ళకి కూడా ఒక నరం ఉంది, ఈ ఏళ్ళకి కూడా ఒక నరం ఉంది, దీనికి కూడా ఒక నరం ఉంది. అయితే ఈ యొక్క నరాలకి ఈ మానవ అవయములు అనేది ఒకదానికొకటి కలుసుకుని ఉన్నాయి. ఏది నేను ప్రత్యేకంగా ఉన్నాను అనేది ఏది చూపించదండి. తల వెంట్రుకతో సహా తన బ్లడ్ ఆ సపోర్టుతోనే అది ఎదగాలి. ఏది కూడా నాకు సంబంధం లేదు అన్నట్టుగా ఉండదు. దేని అవయము దానిదే, కానీ ఒకదానికొకటి సపోర్ట్ అయ్యి అన్నీ కలిసి పని చేస్తాయి. ఆ విధముగానే వ్రేళ్ళు అనేది చూడండి, ఒకదానికి ఒకటి ఈ 5 వేళ్ళలో ఇది చాలా డెలికేట్గా ఉంటుంది. అలాగే ఈ ఏళ్ళు చూస్తే చాలా లాంగ్గా ఉంటుంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఈ 5 ఏళ్ళలో నుంచి చూస్తే ఈ ఏళ్ళు పొడవుగా ఉంటుంది, పెద్ద వేలుగా ఉంటుంది. ఈ ఏళ్ళకి ఇంకా చెప్పాలంటే నేను ఒక మాట చెప్పాలి. ఈ వ్రేలు అనేది భగవంతుడికి కూడా సూచిస్తుంది. అంటే అన్ని వేళ్ళు భగవంతుడే సూచించాడు, కానీ ఇది భగవంతుడికి సూచిస్తుంది. అలా ఎలా అంటావు అంటే, నీ ప్రాణం చూపించము అంటే ఎవడు చూపించలేడు. అది మాట అది గ్రహించిన వాళ్ళకి అర్థమవుతుంది ఇది. ఇకపోతే గోర్లు కూడా ఇప్పుడు మనకు పెన్నకి క్యాప్ ఏ విధంగా పెట్టుకుంటామో ఆ విధముగానే గోర్లు కూడా దేవుడు పెట్టి ఉన్నాడు అన్నమాట. వ్రేళ్ళ యొక్క ప్రత్యేకత గొప్పది. ఎందుకంటే టైం అయిపోయింది, టైం లేదు. నేను తర్వాత మరొక దాంట్లో నేను వ్రేళ్ళ గురించి చెప్తాను. అలాగే ఈ నాలుగేళ్లతో చూడండి ఏదైనా లెగదీయగలను నేను. చూడండి ఒకసారి, టైం అయినా పర్వాలేదు. చూడండి ఇక్కడ ఒకటి ఉంది. ఈ నాలుగు వేళ్ళతోనే నేను ఈ యొక్క ఈ ఏళ్ళు సపోర్ట్ లేకుండా నాలుగేళ్ళతో ఉంది. ఇది పావు కేజీ ఉంటుంది. దీన్ని నేను అర కేజీ బరువు కూడా లేగదీయగలను వేరే ఏళ్ళతో. అలాగే ఇదిగోండి, ఇది కూడా నేను తీశాను. కానీ ఈ యొక్క వేళ్ళతో నేనేమీ చేయలేను. ఈ నాలుగేళ్లతో నేను ఒళ్ళు తోముకోగలను, నేను అన్ని పనులు చేసుకోగలను, నేను భోజనం చేయగలను, అన్ని పనులు చేయగలను. కానీ ఈ వ్రేళ్ళు ఒక్క వేలుతో నేనేమి చేయలేను. కానీ దేవుడు ఐదు వ్రేళ్ళు అనేది జీవితానికి సంబంధించి కూడా దీని యొక్క లెక్క ఈ వ్రేళ్ళని గురించి. అందుకని మానవ శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భాగమును బట్టి మీరు ఆలోచించవలసిన వారై ఉన్నారు. దయచేసి మరి మీరు దేవుని కలిగి ఉండాలని. ఇక పోతే ఒకటి ఉందండి, నీ హృదయ పట్టుదలతో నా మాటలు పట్టుకునుము. ఏ మాటలు అంటే దేవుని మాటలు పట్టుకోవాలి. అప్పుడే దేవుని మాటలో శక్తి ఉంది, బలం ఉంది. దేవుని సృజించిన మానవుడు ఎంత బలమైన వాడో, ఇక మానవుని చేసినటువంటి దేవుడు కూడా ఎంత బలమైన వాడో మీరు గ్రహించాలని దేవుని పేరిట కోరుకునిచున్నాను.